రుద్రవరం మండల కేంద్రంలోని నరసాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కేంద్రంలో జాతీయ డెంగ్యూ వ్యాధి దినోత్సవం జరుపుకున్నారు. రుద్రవరం మండల కేంద్రంలోని నరసాపురము ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వ్యాక్సిన్ ప్రోగ్రామ్ ఆఫీసర్ రామనాథరావు మరియు జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి ప్రసన్నలక్ష్మి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ బాబు ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు డెంగ్యూ వ్యాధి పట్ల తీసుకోవలసిన జాగ్రత్తల పట్ల అవగాహన సదస్సు నిర్వహించారు. దోమకాటు వలన డెంగ్యూ వ్యాధి సోకుతుంది కనుక ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిసరాల పరిశుభ్రతను మరియు వ్యక్తిగత పరిశుభ్రతను మరియు దోమతెరలు వాడాలి. కాచి వడగట్టిన నీటిని త్రాగాలి. ఒకవేళ ఆరోగ్యం బాగా లేకపోతే వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి డెంగ్యూ వ్యాధి పరీక్ష చేయించుకొని తగిన వైద్యం చేయించుకోవాలని డాక్టర్ బాబు సూచించారు. అంతేకాకుండా వచ్చినటువంటి గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీహెచ్ఈఓ నాగప్రసాదు, సి నిరీక్షణ, సిహెచ్ఓలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
తరిమి కొట్టు ముందర ఆరోగ్య శాఖ పంతం దోమల పరిశుభ్రత నివారిద్దాం, అంటువ్యాధులు నిరోధిద్దాం.
తరిమి కొట్టు ఆరోగ్య శాఖ పదం దోమల అంతం అపరిశుభ్రత నివారిద్దాం, అంటువ్యాధులు నిరోధిద్దాం.
ఒక్కటే మాట, పరిశుభ్రత బాట.
ఒకటే మాట, పరిశుభ్రత బాట.
దోమల బెడద తప్పించుకో అంటూ వ్యాధుల్ని దూరంగా ఉంచుకో.
దోమల బెడద తప్పించుకో అంటూ వ్యాధుల్ని దూరంగా ఉంచుకో.
పరిసరాలు పరిశుభ్రం, రోగాలకు బహుదూరం.
పరిసరాలు పరిశుభ్రం, రోగాలకు బహుదూరం.
దోమలను నివారిద్దాం, అంటువ్యాధులను తరిమి కొడదాం.
దోమలను నివారిద్దాం, అంటువ్యాధులను తరిమి కొడదాం.